ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ పంతొమ్మిదవ తేదీన గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇంకా ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక, ఇక ఈ రాశి వారి యొక్క కష్టాలు ఎలా ఉంటాయంటే గనక, మిగిలిన వారికి ఎవరికైనా సరే ఒక్క దారి ఉంటుందేమో కానీ సమస్యలకి కష్టాలకి పరిష్కారం ఉంటుందేమో కానీ ఈ యొక్క తులారాశి వారికి మాత్రం వచ్చే కష్టాలకు మాత్రం నిజంగా చెప్తున్నానండి, సమస్యలకు పరిష్కారం అనేది అస్సలు కనిపించదు. వీరికి ఎలాంటి దారి కూడా ఉండదు. ఇక ఈ యొక్క తులారాశి వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా వీరికి వచ్చేటువంటి బాధని అనుభవించి తీరవలసిందే. అది కూడా జీవితానికి ఒక శిక్ష వేసినట్లుగా ఆ భగవంతుడికి వీర శిక్ష వేస్తూ ఉంటాడు. అదేంటో మరి ఈ జన్మ పూర్వము జన్మ పాపం అనుకోవాలన్నమాట. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశి వారికి ఎందుకు ఇంత బాధలు గట్టిగా వస్తాయి అంటే, అందరికీ మానవుడు అన్నాక బాధలు కష్టాలు అనేవి సహజం. కానీ ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే కష్టాలు అనేవి అందరికన్నా కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి వచ్చేటువంటి కష్టాలు ఎలా ఉంటాయంటే వీరిని ఉక్కిరి బుక్కిరి చేసే ఎంత ధైర్యంగా ఉందామో అనుకున్నా సరే వాళ్ళ ధైర్యాన్ని కూడా కృంగి తీసేసి వీళ్ళకి మానసికంగా నరకాన్ని చూపిస్తూ ఉంటాయి. కష్టాలు వచ్చేటప్పటికి కూడా అంత బాధపడుతూ ఉంటారు. ఇక ఈ తులారాశి వారికి మిగిలిన వ్యక్తులతో పోల్చుకున్న మిగిలిన రాశిలో వారందరితో పోల్చుకుంటే ఈ యొక్క తులారాశి వారి కష్టాలు అనేవి బాగా ఎక్కువ.
అంటే వీరు కష్టాల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరికి ఆ స్థాయిలో వస్తూ ఉంటారు. అందరికీ సమస్యలకి పరిష్కారం అనేది ఉంటుందేమో కానీ ఈ యొక్క తులారాశి వారికి వచ్చేటువంటి కష్టాలకి, సమస్యలకి అస్సలు పరిష్కారం అనేది ఉండదు. వీరు ఖచ్చితంగా కూర్చొని బాధపడవలసిందే, కూర్చొని ఏడవలసిందే. అక్కడ బాధ ఎలా ఉంటుందంటే వారు బయటకి చెప్పుకోలేరు, వాళ్ళల్లో వారు దిగులు పడలేరు. నరకం అంటే నరకాన్ని అనుభవిస్తూ ఉంటారన్నమాట. ఇక వీళ్ళకి శత్రువులు వచ్చేటువంటి వాళ్ళ ఇండ్లల్లోనే ఉంటారండి. ఈ యొక్క తులారాశి వారికి ప్రత్యేకంగా బయట నుంచి ఎక్కడో వచ్చేటువంటి శత్రువుల కన్నా ఇంట్లోనే ఉండే శత్రువులు ఎక్కువగా ఉంటారు. చిన్న వయసు నుంచి కూడా వీరి జీవితం విధానాన్ని పోల్చుకుంటే చిన్న వయసు నుంచి కూడా వీరికి కష్టాలు ఎక్కువగే. తల్లిదండ్రులు వచ్చేటువంటి తల్లి పరంగా కానీ కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనేవి ఉంటాయి. మామూలుగా చిన్న పిల్లలకి తల్లిదండ్రుల దగ్గర పిల్లల గారాబంగా పెరుగుతారు. కానీ వీరంటే పేరెంట్స్ దగ్గర ప్రేమాభిమానాలు కూడా వీరికి తక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువగా వీరంటే ఇంకా కొంచెం బంధువుల దగ్గర కాగానే అలా పెరుగుతూ ఉంటారు. కొంతమందిని కాదు అంటే అందరినీ, కొంతమంది మాత్రం అలా పెరుగుతూ ఉంటారన్నమాట. అలా వారికి దగ్గర పెరిగేసరికి భయం భయంగా ఏమన్నా తినాలనిపిస్తే, ఏమన్నా అడిగితే ఏమనుకుంటారా, తాగాలనిపిస్తే ఏమనుకుంటారా, అలా భయంతో పెరుగుతూ ఉంటారు. కాబట్టి వారికి ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మానసికంగా వారి యొక్క చిన్న వయసుకి అప్పటి నుంచి తగిలినటువంటి గాయాలన్నమాట. అలాగే బాల్యంతోనే కష్టాలతో ఉన్నారు. ఇక వివాహం చేసుకున్న తర్వాత వివాహ జీవితం కూడా ఈ యొక్క తులారాశి వారికి అంతగా కలిసి కూడా రాదు. ఎందుకంటే ఎప్పుడు కష్టాలు, సమస్యలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి రావడం, ఇంట్లో గొడవలు, పిల్లలతో గొడవలు, ఇలా ఏదో ఒకటి తరచుగా ఈ తులారాశి వారు ఇలా ఇబ్బందులు పడుతూ, సమస్యలతో బాధపడుతూ, ఎన్నో సమస్యల నుంచి అయితే వీరు బాధిస్తూ బాధపడుతూ ఉన్నారు. కాబట్టి రాశి వారికి ఎప్పుడు కూడా కష్టాలే అని వీరైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి చాలా సంతోషంగా ఉంటారు. ఇలా సంతోషంగా ఉంటారో లేదో ఇలా సమస్యలు రానే వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి రాశి వారైతే వీరికైతే గోచార రీత్యా ఫలితాలైతే ఇలా ఉంటాయండి. కాబట్టి ఈ యొక్క రాశివారు బంధాలకి, అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. అలాగే సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు. ఎందుకంటే పెద్దల పట్ల గౌరవ మర్యాదలను వీరు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. ఎవరిని కూడా ఏమనరు. కాబట్టి అందరినీ కూడా వీరు చాలా గుడ్డిగా కూడా నమ్ముతూ ఉంటారు. అందరూ మన వాళ్ళే అన్నట్టుగా వీరి యొక్క పర్సనల్ విషయాలైనా ఎవరైనా ఏవైనా కూడా షేర్ చేసుకునే విధానం వీరిలో ఉంటుంది. కానీ అందరూ అలా గుట్టిగా ఉంచలేరు. కాబట్టి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మీరు పూర్తిగా అవగాహనతో అయితే ఈ తులారాశి వారైతే వ్యక్తులైతే ఉండాలి. లేకపోతే మీకు లేనిపోని సమస్యలు అనేవి రావటం అనేది జరుగుతుంది. ఇంతకుముందు మీకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. దాంట్లో ఇదొక సమస్య అనేది అవుతుంది. కాబట్టి మీరు అందరినీ గుడ్డిగా నమ్మడం అనేది మానేయండి. మిమ్మల్ని మీ ముందుగా మీరు మిమ్మల్ని నమ్ముకోవడం మొదలుపెట్టండి. అప్పుడు మీరు మంచి స్థాయికో స్థాయిలోకి అయితే వెళుతారు. కాబట్టి ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకు ఉంటాయి. కాబట్టి వీరికి చాలా కష్టజీవులు అయినప్పటికీ కూడా వీరు ధైర్యంతో అయితే ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా కృంగిపోకుండా, అంటే నాకే బాధ వచ్చిందని ఎప్పుడు కూడా బాధపడరు. బాధలు అనేవి మనుషులకే వస్తాయి కాబట్టి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి వాటిని మనం అంతగా పట్టించుకోకూడదు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ఇలాంటి కష్టాలు ఎన్ని ఉన్నా వారికి దైవం అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వల్ల వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా వీరైతే అస్సలు భయపడరని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే జూన్ పంతొమ్మిదవ తేదీన గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల తర్వాత వీరికి ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ సమయంలో మీకు ఒక మంచి శుభవార్త అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీ యొక్క పేరెంట్స్ దగ్గర నుంచి కావచ్చు, లేదా మీ పిల్లల దగ్గర నుంచి కావచ్చు, లేదా మీ బంధువుల దగ్గర నుంచి అయినా ఒక శుభవార్త అనేది ఈ తులారాశి వారు అందుకోబోతున్నారు. ఈ యొక్క తులారాశి వారికి ఈరోజు స్థిరాస్తి సంబంధించిన ప్రయత్నాలు మీరు చేస్తున్నట్లయితే గనక అవి ఫలిస్తాయి. ఇక ఉద్యోగం లేదా వ్యాపారం శ్రమ శ్రమకు తగిన ఫలితాలైతే లభిస్తాయి. ఇక ప్రముఖులతో ఈ రోజునైతే పరిచయం అయితే అవుతుంది. ఈరోజు కీలకమైన పనులలో విజయాన్ని అయితే మీరు ఖచ్చితంగా సాధించబోతున్నారని చెప్పుకో. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఈరోజు కొత్త అవకాశాలు లభించే సూచనలు కూడా కొన్ని అయితే కనిపిస్తున్నాయి. కొన్ని సంఘటనలు మానసిక ఆందోళన కలిగించేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ధైర్యంతో సమస్యలను ఎదుర్కోగలుగుతారు. ఇక వృత్తిలో కొత్త బాధ్యతలు స్వీకరించవచ్చు. కుటుంబంలో సహకారం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి జూన్ పంతొమ్మిదవ తేదీన గురువారం రోజున అయితే వీరికైతే ఇలాంటి ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. కాబట్టి రాశి వారికి జరగబోయేది ఇదే.